ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasishtam ముముక్షు వ్యవహార ప్రకరణం యాభై నాలుగో భాగం. సరే, లోకంలో అజ్ఞానాన్ని నశింపజేయడం కోసం మహర్షులని సృష్టించారు బ్రహ్మదేవుడు. ఆ మహర్షులు స్మృతులు శాస్త్రాలని రచించారు. సరే, బాగుంది. పురుషార్థాల కొరక ఈ శాస్త్రాలను ఆధారంగా చేసుకుని పురుషార్థాలన్నింటినీ చక్కగా అనుసరించడం జరుగుతోంది. అయితే కాలక్రమేణా కాలం కాలచక్రం గిర్రను తిరిగింది. ఆ ధర్మచక్రం గాడి తప్పింది. కాలం గడిచే కొద్దీ ధర్మం గాడి తప్పింది. జనులు భోగాలకు బాగా అలవాటై భోగ లాలసులయ్యారనమాట. ఇక ఈ రాజులు చూస్తే ఒకరి మీద ఒకటి స్పర్ధతో, రాజ్యకాంక్షతో పరస్పరం యుద్ధాలు చేసుకోవడం మొదలుపెట్టారు. ప్రజల్లో ప్రజలు చూద్దామా అంటే అనేక నేరాలు చేసి శిక్షలకు గురవ్వడం ప్రారంభమైంది. యుద్ధాలనేటివి లేకుండా ప్రజలను పాలించలేని స్థితికి రాజులు దాపురించారు. ప్రజలతో పాటు పరిపాలకులు కూడా, మొత్తం ప్రజలు పరిపాలకులు అందరూ కూడాను దీనత్వంతో ఉన్నారు. ఈ రాజులలో చోటు చేసుకున్నటువంటి ఇది దైన్యాన్ని తొలగించడానికి, వాళ్ళకి ఒక సమ్యక్ దృష్టి కలిగించడానికి ఈ మహర్షులు ఆ రాజులందరికీ, ఆ పాలకులందరికీ కూడాను ఆత్మజ్ఞానాన్ని బోధించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. కాబట్టి రాజుని కానీ బాగా ఎడ్యుకేట్ చేసినట్లయితే, as is the Raju, as is the king so are the followers అన్నట్టు ఆ ప్రజలు కూడా చక్కటి మార్గంలో ఉంటారన్నటువంటి ఆ భావనతో ఈ రాజులందరికీ కూడాను, ఈ మహాత్ములందరూ కూడాను చక్కగా ఈ జ్ఞానాన్ని బోధించడం జరిగిందనమాట. ముందు రాజులకే బోధించడం వల్ల ఈ విద్యని రాజవిద్య అనే పేరు కూడా పడిందనమాట దీనికి. తర్వాత కాలంలో రాజుల నుంచి లోకంలో అంతా విస్తరించిందనమాట. రాజ రాఘవ, అత్యుత్తమమైనటువంటి రాజ విద్య యొక్క రహస్యాన్ని గ్రహించినటువంటి రాజులందరూ కూడాను ఈ దుఃఖాన్ని నుంచి విముక్తయ్యి వాళ్ళు చక్కగా పాలించడం మొదలుపెట్టారు. నిర్మలమైనటువంటి కీర్తి కలిగినటువంటి అనేక మంది రాజులు తరాలమ్మట వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఆ వంశంలోనే దశరథ కుమారుడైనటువంటి నీవు జన్మించావయ్యా. నిర్మలము ప్రశాంతమైనటువంటి నీ మనసులో ఏ కారణం లేకుండానే వైరాగ్యం కలిగింది.
ఇలా నీలో ఈ వైరాగ్యం కలగడానికి, లోకాన్నంతటికి శుభం కలగడానికే నీకు ఈ వైరాగ్యం కలిగింది. ఈ వైరా నీ ఈ వైరాగ్యం లోకాలకి శుభాన్ని కలిగిస్తుంది అంటూ rama, వైరాగ్యం అనేది రెండు రకాలయ్యా. ఒకటి రాజసిక వైరాగ్యం, రెండు సాత్విక వైరాగ్యం. మొదటిది, ఇప్పుడు ఎంతటి వివేకైనా సరే, వివేకవంతుడైనా సరే, సజ్జనుడైనా సరే, వాడు ఏదో ఒక కారణం కారణంతో వైరాగ్యాన్ని పొందుతుంటాడు. అంటే ఏదైనా ప్రియమైనది పోగొట్టుకోవడం వల్ల, పెద్ద దుఃఖం రావడం వల్లనో, ఏదైనా అశాంతి కలిగేది చూడడం వల్ల, ఇలాంటి సంఘటనల ద్వారా వైరాగ్యాన్ని పొందడం అనేది సహజం అన్నమాట. వివేకైనా వాడు సజ్జనుడైనా సరే. అటువంటి ఏదైనా ఒక సంఘటన ద్వారా వైరాగ్యం కలిగినటువంటి ఆ వైరాగ్యాన్ని ఏమంటామంటే రాజస వైరాగ్యము అని అంటాము. అలా కాకుండా ఎటువంటి బాహ్యమైన కారణము లేకుండా కేవలం వివేచన చేసి వివేచనతో నిత్యానిత్య వివేకం చేత ప్రాప్తిస్తుంది కొంతమందికి వైరాగ్యం. ఆ వైరాగ్యం ఏమంటారంటే సాత్విక వైరాగ్యం అని అంటారు rama. ప్రస్తుతం నీకు కలిగినటువంటి వైరాగ్యం ఆ కేటగిరీకి చెందినది, సాత్విక వైరాగ్యము నీకు వచ్చినది. నీందు ఉన్నది పూర్తిగా సాత్విక వైరాగ్యం నాయనా. కాబట్టి నీ వైరాగ్యాన్ని చూచి, ఈ ఇంత సాత్వికంగా ఇంత గొప్పగా నీలో కలిగిన వైరాగ్యాన్ని చూచి సాధు పురుషులు కూడా ఆశ్చర్యపడుతున్నాం మేమందరము. rama, భయంకరమైన భీభత్సమైన విషయాలు చూసినప్పుడు ఎవరైనా వైరాగ్యాన్ని పొందడం సహజమే. ఏదో ఒకరు చనిపోయారు, ఆ శ్మశాన వైరాగ్యం అంటాం, ప్రసూతి వై ఇలా ఒక బీభత్సమైనటువంటి విషయాలు, భయంకర విషయాలు చూసినప్పుడు ఎవరైనా వైరాగ్యాన్ని పొందుతాం, అదేం విశేషం కాదు. కానీ వివేకంతో సహజంగా సజ్జనులకు కలిగేటువంటి ఉత్తమమైన వైరాగ్యం ఉందే, ఏ కారణము లేకుండా, ఎటువంటి బలవత్తర కారణము లేకుండా విరక్తులవుతారే వాళ్లే ప్రాజ్ఞులు అనబడతారు. నీవు ఇప్పుడు ప్రాజ్ఞుడివే, వాళ్ళ మనస్సు నిర్మలమైనది, నీ మనసు కూడా నిర్మలంగా ఉంది. వివేకంతో సంసారాన్ని, దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లను విచారించి విరక్తుల ఎవరవుతారో వాళ్లే పురుషోత్తములు అనబడతారు rama. ఇక్కడ మనం కూడా ఒక విషయాన్ని గమనించాల. ఇప్పుడు బుద్ధుడు, జీసస్, గురునానక్, ప్రవక్త మొదలైన వాళ్ళందరూ కూడాను ఈ లోకంలో జనుల యొక్క దుర్భరమైనటువంటి స్థితిని చూచి వైరాగ్యాన్ని పొందారు. అంతేగాని తాము పొందిన వ్యక్తిగత కష్టాల వల్ల వాళ్ళు వైరాగ్యాన్ని పొందలేదన్నమాట. అందుకే వాళ్ళు తమ తమ ప్రవచనాలతో చెడుదారులు, అశుభ అశుభదారులు ఆశ్రయించినటువంటి ప్రజలందరినీ కూడాను వాళ్ళకి సన్మార్గాన్ని చూపగలిగారనమాట. సరే, ఇక వశిష్ఠ చెప్తున్నాడు, rama, మాటి మాటికి విచారించి విచార ఇంద్రజాలం లాంటి ఈ దృశ్య ప్రపంచం ప్రపంచాన్ని బాహ్యంగానే కాదు ఆంతరికంగా ఆంతరికంగా లోపల కూడాను పరిత్యజించవయ్యా అన్నాడు.
శ్మశానం చూసినప్పుడు, ఆపద కలిగినప్పుడు, దైన్యం తటస్థించినప్పుడు ప్రతి ఒక్కరూ విరక్తి చెందుతారు. ఎవరు విరక్తి చెందని వాడుండడు. కానీ స్వభావ సిద్ధంగా కలిగేటువంటి వైరాగ్యమే నిజమైనటువంటి వైరాగ్యం. రామచంద్ర, నీ వైరాగ్యం కృత్రిమమైనది కాదు, అందువల్ల నీవు మహత్వాన్ని పొందావు. మెత్తటి నేల విత్తడానికి, విత్తనాలు వేయడానికి ఎంత అనుకూలంగా ఉంటుందో అలాగా ఆత్మజ్ఞాన ఉపదేశానికి నీ చిత్తం చక్కగా సాగు చేయబడింది అని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. మరి రాముడు వివేకం పొందాడు కదా, మనకెలా మెలకలా ఆ వివేకం మనకి పొందాలంటే మనం ఎలా అనేటువంటి చిన్న ప్రశ్న వస్తే, వివేకం అనేది పెద్దలు మహాత్ములు చెప్పేది ఏంటంటే ఎలా కలుగుతుంది అంటే సత్కర్మల వలన, మంచి కర్మలు, పరహితము దైవహితమైనటువంటి కర్మల వలన, తపస్సు వలన, ఇంకా తీర్థయాత్రల వలనట, తీర్థయాత్రల వలన, శాస్త్రాల ద్వారా, పెద్దలు నిర్ణయించినటువంటి నియమ నిష్టలను అవలంబించుట ద్వారా, పరోపకారం ద్వారా, ఇప్పుడు చెప్పిన వీటన్నిటి ద్వారా మనం కూడా వివేకాన్ని మనం పెంచుకోవచ్చట మహాత్ములు చెప్తున్నది. అలా వివేకాన్ని పెంచుకుంటే కాకతే కాకతాళీయంగా మానవ బుద్ధి పరమార్థ విచారం వైపు ప్రవర్తిస్తుంది అంటూ వశిష్ఠుడు రామచంద్ర, ఈ సంసార సంసార చక్ర భ్రమణానికి అంతం లేదు, తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది అయ్యా ఇది. అర్థమవుతుందా? పరమపదాన్ని దర్శించనంత వరకు జనులు ఈ సంసార చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. బుద్ధిలో వివేకం ఉదయించనంత వరకు, ఈ సంసారం నిస్సారమని గ్రహించనంత వరకు ఈ జనన మరణ చక్ర భ్రమణం తప్పదు. కాబట్టి ఈ సంసారం నుండి బుద్ధి మరల్చిన వారు ఎలాగ వైరాగ్యంతో, విచారంతో ఎవరైతే బుద్ధిని మరలుస్తారో అటువంటి వాడు ఎలా ఉంటాడంటే కట్టుకొయ్య నుండి విడిపడిన ఏనుగులాగా స్వతంత్రంగా పరంపదం చేరుకుంటాడు అని వశిష్ఠ మహర్షి బోధిస్తూ రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.